కెమెరామ్యాన్ రుద్ర, రుద్ర అంటే రుద్ర నేత్ర, నేత్రం కూడా చేసేస్తా ఉంటారు. చాలా నా సపోర్ట్ అంటే ఒక భాగం కెమెరానే అనుకోవాలా. కెమెరా లేకుంటే మేమేం చేయలేం కాబట్టి నాకు ఒక భాగం నేనైతే ఒక భాగం కెమెరా. ఆ విధంగా ఈరోజు నాకు చాలా సహాయం చేస్తూ ముందుకు వెళ్తా ఉంటాడు. అన్నా నువ్వు చెయ్యి, నేనున్నా అని చాలా ప్రోత్సహిస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి నాకు ఈరోజు పరిచయం కావడము, అలాగే మన ఛానల్లో ఉండడం చాలా ఆనందంగా ఉంది. రుద్ర అనే ఒక ఫ్రెండ్షిప్గా మా ఛానల్లో ఫ్రెండ్షిప్గానే ఉంటాడు. ఏదైనా కూడా నేను ఏదైనా కోపగించున్నా కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుంటాడు. ఇలా మా ఈ దేవుడే ఆ రుద్రనే నాకు పరిచయం చేసినారని అనుకుంటున్నాను. రుద్ర రెండు మాటలు మాట్లాడాల్సిందిగా తెలియదు. రుద్ర ఓన్లీ కెమెరామ్యానే కాదు, రుద్ర వచ్చేసి డ్యాన్స్ మాస్టరు, అలాగే ఒక ఫిలిం డైరెక్టరు, షార్ట్ ఫిలిమ్స్, అలాగే ఇప్పుడు పెద్ద ఫిలిం కూడా ఒక ఫీచర్ ఫిలిం తీయాలని కూడా ఒక ప్రాజెక్ట్ పెట్టుకున్నాడు. దానికి కూడా ముందుకు వెళ్తా ఉన్నాడు. ఆయనకి ఆ దేవుడు ఆశీస్సులు కలిగించి ఆ ఫిలిం కూడా ముందుకి చేసే విధంగా పోవాలని తెలియజేస్తున్నాను.
నేను మామూలుగా ఫస్ట్ దాదాపు సెల్ పాయింట్లో ఉన్నప్పుడు మా తమ్ముడు ఆయన దగ్గర వర్క్ నేర్చుకున్నాను అనమాట. అప్పుడు ఆయన నాకు పరిచయము. కొన్ని రోజుల తర్వాత ఛానల్ పెట్టిన కొన్ని రోజుల తర్వాత మామూలుగా కలిసాము జనరల్గా. ఇలా ఛానల్లో వర్క్ చేస్తా చేస్తాను అంటే నీ ఇష్టం తమ్ముడు, నువ్వు నీకోసం ఎప్పుడైనా నేను welcome అని చెప్పాను. ఆ రోజు నుంచి నాకు అసలు నాకు మీడియా అన్న రాజకీయాలన్నా అసలు నాకు ఇష్టం అంటే తెలియదు, నాకు ఇష్టం ఇష్టం ఉండదు అనమాట. అదంతా ఇంట్లో ఫ్యామిలీ, నా సినిమా, నా కళ అట్లే ఉండేవాడిని నేను. నాకు ఈ సమాజం పెద్దగా తెలియదు. ఆయన ఆ ఛానల్ ద్వారా నాకు ఈ సమాజం అంటే ఏంటి, రాజకీయాలు ఎట్లా ఉంటాయి, మనుషులు ఎలా ఉంటారు, ఏమనేది నాకు ఈ ఈ మీడియా ఫీల్డ్లోకి అంటే ఈ ఛానల్ ఫీల్డ్లోకి వచ్చినాక నాకు అర్థమైంది. ఆయన ద్వారా నేను తెలుసుకున్నాను రాజకీయాలు అంటే ఏమి ఏమనేది. కొద్దిగా నాకు కొద్దిగా నాకు సమాజం తెలిసిందంటే ఆయన ద్వారా. దాదాపుకి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా ఛానల్ ఇది, మా ఛా మన ఛానల్ ఇంకా ముందుకు పోవాలి, ఇంకా ఇంకా వేల సబ్స్క్రైబర్స్, లక్షల సబ్స్క్రైబర్స్ పెరిగి ఎంతోమంది చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.